ఓ అండి, నమస్కారం అందరికీ. బాగున్నారా? మనకి పంచప్రాణాలకు సంబంధించిన పంచముద్రలు, వాటికి సంబంధించినవి ఎలా చేయాలి ఏంటని మనం ఇంతకుముందు వీడియో చేసుకున్నాం కదా. మీరు దానికి సంబంధించిన ఉపయోగాలు కొంతమంది నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి అడిగారు, మళ్ళీ కామెంట్లో కూడా వచ్చింది కాబట్టి దానికి సంబంధించిన ఉపయోగాలు ఇంకా ఇంకా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే పంచప్రాణాలు ఛార్జ్ అవుతాయని ఆల్రెడీ చెప్పున్నాను. అంటే పంచప్రాణాలు ఏవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇంకా సూచాయిగా కొంచెం త్వరగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. బాగా డీప్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆ వీడియోని బాగా చూడండి, బాగా అర్థం చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ వీడియోని మళ్ళీ వినండి బెనిఫిట్స్కి సంబంధించి. సో ప్రాణముద్ర, అక్కడ ప్రాణముద్ర ఏదైతే మనము ఇలా చూపిస్తున్నామో అంటే ప్రాణ లోపల పంచప్రాణాల్లో ఒక్కొక్క ఫస్ట్ ఆ ప్రాణాలు ఏవి? ప్రాణ, అపాన, సమాన, ఉడాన, వ్యాన. ఓకే, మధ్యలో మనం బ్రహ్మణే నమః అనేది ఎందుకు రైస్ చేస్తున్నామంటే అది ముద్ర, మేరుదండ ముద్ర, అది 6th. Okay, కానీ అక్కడ మనం దాన్ని కౌంట్ తీసుకోవట్లేదు. జ్ఞానముద్ర కూడా చెప్తున్నాం, అది కూడా కౌంట్ తీసుకోవట్లేదు. అక్కడ 7 వస్తున్నాయి మొత్తానికి. కానీ పంచప్రాణాలకు సంబంధించిన పంచముద్రల్ని చార్జ్ చేస్తున్నాం. ఎందుకంటే సోల్ బ్రహ్మణే నమః అని ఎందుకంటే సోల్ చేస్తున్నాం. ఈ వాయు రూపంలో ఉన్నవన్నిటిని మొత్తానికి కాన్సన్ట్రేషన్ చేసుకుని మొత్తం తీసుకుని ఫస్ట్ జ్ఞానముద్రలో పెడుతున్నాం అనమాట. ఇకపోతే ఆ పంచప్రాణాలు ఏవి? మనకు నెక్ నుంచి నాభి వరకు వస్తే హార్ట్, ఇదంతా మొత్తం బయట ఉన్న ప్రాణాన్ని లోపల తీసుకుని లాగే శక్తి కలిగినది ప్రాణము, దాన్ని ప్రాణ అంటారు. లోపల ఉన్న శక్తిని మళ్ళీ తీసుకున్న వాయువుని బయటికి పంపించేది అపాన అంటారు కదా. సో ఇవి రెండు మన ఆ ముద్రలు పెట్టడం వల్ల, అపాన ముద్ర పెట్టడం వల్ల, ప్రాణముద్ర పెట్టడం వల్ల ప్రాణ ఛార్జ్ అవుతుంది. అపాన మనలో ఉన్న వికారాలు, వికృతులు ఏవైతే ఉన్నాయో, ఒత్తిళ్ళు, డయాబెటీస్, అందుకే ఇవన్నీ వస్తున్నాయి కదా, బీపీ ఇవన్నీ మనకు ఎస్పెషల్లీ డయాబెటీస్ స్ట్రెస్ అయ్యి అవి తొలగిపోతాయి. హార్మోన్స్ కూడా సమస్యలు రిలీజ్ అవ్వడానికి ప్రాబ్లం వస్తుంది. అంటే ఎక్స్క్రీట్కి సంబంధించింది, ఎక్స్పిరేషన్ అంటే ఎక్సలేషన్లో అంటే ఎనర్జీని బయటికి పంపించేస్తుంది. ఎక్స్ట్రాగా అవసరం లేనిది మనకి ఏదైతే అవసరం లేదో అది బయటికి పంపిస్తుంది, ఇంకా చాలు అనేది. అలా ఆ ప్రాణం ఛార్జ్ అవ్వాలి కదా ఆ ముద్ర పెడితే. అలా లోపల తీసుకుని ప్రాణముద్ర పెడితే మనకు అది తీసుకొని చేస్తుంది, మనకి ఎనర్జీ ఇస్తుంది, హార్ట్ అండ్ లంగ్స్ స్ట్రాంగ్గా ఉంటుంది ప్రాణముద్ర వల్ల. అలాగే అపానముద్ర వల్ల అంటే వచ్చినది ఇంకా వేస్ట్, మిగతాదంతా తీసుకు అవసరం లేదు, ఎక్సెస్ ఎనర్జీ ప్లస్ మిగతా వేస్ట్ ఏదైతే ఉందో అదంతా బయటికి తోసి పంపించేయగలిగే శక్తి అపానముద్ర. ఇప్పుడు భోజనం ఎక్కువ తింటే ఏం ప్రాబ్లం అవుతుంది? అందుకే ఒకసారి మనకు వామిటింగ్లో లేదంటే వికారాలు తెప్పించేసి పంపించేస్తుంటుంది అదనమాట. నెక్స్ట్ సమాన వాయు. ఇవి రెండు ప్రాణ అపాన అంటే ఊపిరి నార్మల్గా జరుగుతుంది, ఇన్హేల్ ఎక్సేల్ వరకు జరుగుతుంది బాగా మనకి. ఓకే, తద్వారా డైజెషన్కి ప్రొడక్షన్ కావాల్సింది జరుగుతూ ఉంటుంది న్యాచురల్గా ఇక్కడ. ఓకే, బట్ మెడిటేట్ చేస్తే బాగా డీప్గా అంటే నాభి దగ్గర పెట్టుకుని కూర్చొని మనం ఆ సమాన వాయువు బాగా జాగృత అవుతుంది, HCl ప్రొడక్షన్స్కి ఇవంతా బాగుంటుంది. అలాగే కాంతి నాలెడ్జ్ కూడా డెవలప్ అవుతుంటుంది సమాన వాయువు వల్ల. సమాన ముద్ర ఇట్లా. ఓకే, సమాన ముద్ర. ఉడాన ముద్ర. ఉడాన ఏంటి? సెన్సస్, కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు, చేతులు, అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు 10 వస్తాయి. ఇప్పుడు సెన్సస్ అంటే ఐదే కదా, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, జననాంగాలు, ఇవి మళ్ళీ మలం విసర్జించడానికి జననాంగాలు సంబంధించింది. తర్వాత కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, ఇవన్నీ టోటల్గా 10. ఉడాన వాయువు అంటే ఆకాశంలాగా అది మూవ్, అక్కడి నుంచి ఆకాశం మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ ఇదంతా మనకి బయటికి లోపలికి కావాలి సంబంధించి అంతా చెప్పగలిగేది ఉడాన వాయువు. సో ఫ్లయింగ్ ఆకాశంలో ఉన్నట్టు అది కూడా బాగుంటుంది. అంటే మనకి బయట నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుస్తుంది? చెవులు ముక్కులు తెలుస్తుంది కదా. సో ఆ ఉడాన వాయువు ఛార్జ్ అవుతుంది. ఓం ఉడానాయ స్వాహ అంటున్నాం కదా ఈ ముద్ర ద్వారా. అదే అగ్ని స్వరూపంగా పిలిచి, అంటే పంచాగ్నిలకు సంబంధించిన ఇవి అనమాట సాధన. ఓం వ్యానాయ స్వాహ. ఎందుకంటే వ్యాన నువ్వు ఓం వ్యానాయ స్వాహ అనకపోయినా ఈ ముద్ర మన కనుక వ్యాన ఇట్లా వ్యాన ముద్రలో ఉంచినాం అనుకో ఇట్లా. అందుకే ఈ సింగిల్ సింగిల్ వీడియోలో ఆల్రెడీ సింగిల్ షార్ట్లో చేసినాను చూడండి అవి ముద్రలు. మళ్ళీ 5 కలిపి పంచప్రాణాలకు సంబంధించిన పంచముద్రలకు సంబంధించిన వీడియో కూడా చేశాను కాబట్టి అది ఫస్ట్ బాగా చూస్తే ఇవి ఇంకొంచెం ఇప్పుడు ఈ బెనిఫిట్స్ మీకు ఇంకొంచెం డీప్గా అర్థమవుతుంది. వ్యాన అంటున్నాం కదా, ఈ వ్యాన హార్ట్ బీటింగ్ అవుతూ మొత్తం రక్తం అంతా వ్యాప్తి జరగగలుగుతుంది. ఎలా అది ఈ హార్ట్ ఆటోమేటిక్గా ఎలా పనిచేస్తుంది? అన్ని చోట్ల ఒకసారి బీపీ ఎందుకు పెరుగుతుంది అంటే అన్ని సెల్స్కి ఎనర్జీ కావాల్సి వస్తున్నప్పుడు, ఎక్కువ ఏదో స్ట్రాంగ్ మూవ్ అవుతున్నప్పుడు, లేదంటే అస్సలు పనిచేయకపోయినప్పుడు ఇవన్నీ. అందుకే లో బీపీ, హై బీపీ, ఏదైనా డ్యామేజ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా హార్ట్ రేట్ పెరగడము. చిన్నపిల్లలు చాలా హార్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది. కొన్నిసార్లు ఈ డిప్రెషన్, కోపం ఇవన్నీ వస్తున్నప్పుడు కోపము లేదంటే తాపం ఏదో దాని తగ్గట్టు కూడా ఇవన్నీ జరుగుతూ వస్తాయి. ఇది నార్మల్గా ఉంటే నార్మల్, ఏం లేదు, హీట్ లేదు, వాతావరణము అస్సలు, అప్పుడు బీటింగ్ స్లోగా ఉంటుంది. ఇదంతా వ్యానవాయువుకి సంబంధించి అంటే కణ కణముకి హార్ట్ సప్లై చేయాల్సి వస్తుంది బ్లడ్. ఇదంతా ఎట్లా జరుగుతుంది? ఇన్ఫర్మేషన్ టోటల్గా బ్రెయిన్, హార్ట్ ఇవన్నీ కలిసి కలగట్టుగా మొత్తం బాడీ, హోల్ బాడీ ప్రతి చోట ఉన్న వాయువు ఏదైతే ఉందో అది వ్యాన, అన్ని చోట్ల వాయువు అయింది తెలుసుకోగలుగుతుంది. ఉడాన వాయువులు బయట ఫ్యాన్ వేసినామా లేదా తెలుస్తుంది, వాటికి సెన్సర్స్ చర్మం ద్వారా కూడా తెలుస్తుంది కదా, అది ఉడాన కిందకి అట్లా వస్తుంది. ఈ ప్రాణాలు మనం ఈ ముద్రల ద్వారా అలా ఉండడం వల్ల మనకి హోల్ బాడీ ఛార్జ్ అవుతుంది. అవి కాబట్టే రన్ అవుతుంది మనకి. జీవాత్మ బ్రహ్మణే నమః అంటాం. ఎందుకు జీవాత్మ ప్రాణప్రతిష్ఠ మొన్న రాముడిది చేస్తారు కదా, బాలరాముడిది.
అవునా? అది ఎందుకు అట్లా ప్రాణప్రతిష్ఠ అన్నారు? ఇన్నాళ్ళు లేదు అక్కడ, ఆల్రెడీ అంతకుముందు జరుగుతుంది కదా. అవేవో గొడవల వల్ల మళ్ళీ ఇష్యూస్ వల్ల ఎందుకు మళ్ళీ స్పెషల్గా ఇప్పుడు ఉంటున్నది అంటే చేస్తూ ఒక మంచి విగ్రహం తయారు చేసి ఇట్లా, అంటే ఒక సూర్యుడు అంత వెలుగు కాకపోయినా ఒక చిన్న లాంతరైనా కూడా వెలుగు వెలుగే కదా. అట్లాగే పరమాత్మ ఒక రూమ్, ఆయన వెళ్ళిపోయినారు కదా రాము, అయినా కూడా మనకి దేవుడిలాగా చేస్తున్నాడు కాబట్టి ఆ క్యారెక్టరే the greatest character. అలాంటి క్యారెక్టర్ని నమస్కరిస్తున్నారు కదా ఈ భారత సమాజంలో. అందుకనే జై శ్రీరామ్ అని చెప్తూ ఉన్నారు. సో దాన్ని ఏమంటారు అంటే సాక్షాత్తు ఆ శివాంశ అయినటువంటి హనుమంతుడే, వాయుపుత్రుడు అయినటువంటి హనుమంతుడు, అట్లాంటి పవర్ఫుల్ ఉన్న శక్తి కలిగిన స్వామి రాముడికి నమస్కరిస్తున్నాడు అంటే ఏంటి, తగ్గి ఉంటున్నాడు కింద ఇట్లా ఎందుకు? అందుకే రాముడి యొక్క, అందుకే రామ పాద ప్రతిష్ఠ చేస్తున్నాడు. అక్కడితో మనము ఈ విషయాన్ని ఈ మధ్యకాలంలో బాగా తెలుసుకోగలిగారు, ప్రాణ ప్రతిష్ఠ. అందుకే పంచప్రాణం నేను అది కాబట్టి నాకు నేను ఛార్జింగ్ చేసుకున్నాను. ఒక అప్పుడప్పుడు వెంటనే మెడిటేషన్ ముద్రలోకి వస్తాము. ఫస్ట్ ఇది జ్ఞానముద్ర. టోటల్ 7 ముద్రలో ఒకటి జ్ఞానముద్ర ఉంది, ఒకటి మేరుదండ. ఇవి రెండు కాకుండా పంచప్రాణాలకు సంబంధించిన పంచముద్రలు ఈ హోల్ బాడీ ముద్ర, జ్ఞానముద్ర మొత్తం టోటల్గా నేను ఇది మనం మొత్తం మళ్ళీ కూర్చొని ఇట్లా స్ట్రైట్ బాగా సెట్ చేసుకుని జ్ఞానముద్ర. ఎందుకు శివుడు ఒక్కోసారి ఎక్కువగా జ్ఞానముద్ర ఎందుకు కనిపిస్తాడంటే ఆయన ఎక్కడున్నా మొత్తం డ్యూటీలో ఉంటూనే అక్కడ కేంద్రీకృతం చేసుకుంటుంటాడు, అన్ని వాయువుల్ని కేంద్రీకృతం. అలాగా ఇప్పుడు పంచాగ్ని సాధన అంటారు. అంటే పంచాగ్నుల మధ్యలో ఒక మనము చుట్టూరు అగ్ని పేర్చుకుని కూర్చొని సెంటర్లో కూర్చుంటే ఈ పంచప్రాణాలు ఆటోమేటిక్గా కూర్చొని ఎక్కువసేపు చార్జ్ అవుతాయి. ఏం పలకపోయినా కూర్చోగలిగితే చాలా కళ్ళు మూసుకుని. అదే ఇంకొంచెం షార్ట్ కట్లో ఓం అన్నప్పుడు పరమాత్మ స్ట్రైట్ ఇంకా ఆల్ టోటల్ ఇంకా అన్నిటికీ పైన అందుకే ఆయన పరమాత్మ ఓం అన్నారు ఆయన పేరు. తర్వాత ప్రాణం యొక్క పేరు పలికి స్వాహ అంటున్నాం. ఓం ప్రాణాయ స్వాహ. ముద్రతో పాటు ఓం ప్రాణ ఇంకొంచెం స్పీడ్గా వస్తాయని అర్థం. లేదు ఓన్లీ ముద్రతో అయితే గంటలు గంటలు కూర్చోవాల్సి వస్తుంది. రోగం ఎంత ప్రాబ్లం ఉందో ఎవరికి తెలుసు, ఎన్నేళ్ళు ఉందో ఈశ్వరుడికి తెలుసు. అందుకే పరమాత్మకి కూడా జోడ్చి ప్రాణం పెట్టి ముద్ర పెట్టి దాన్ని పలికి స్వాహ అంటే అగ్నితో ఆ యజ్ఞమే కదా చేస్తున్నాం షార్ట్ కట్లో కూర్చొని. ఇది 5 నిమిషాలు 10 నిమిషాలు ఎంతసేపు చేస్తాం, నెమ్మది నెమ్మది పలుకొని చేసుకోవచ్చు మీరు. ఓకేనా? ఓం thank you very much. ఓం నమః శివాయ. ఇంకొక చిన్నదండి విషయం, నచ్చితే కనుక మీకు షేర్ చేయండి వీలైనంత ఎక్కువగా. ఫస్ట్ ఆ రెండు వీడియోలు చూసుకొని మీరు సింగిల్ సింగిల్ ఉన్నవి షార్ట్ వీడియోస్ కూడా చూసుకొని మీరు చేయొచ్చు ఎక్కువగా, అంటే నియర్ అండ్ డియర్ వన్స్కి. కొత్తగా వచ్చే వాళ్ళకి యూట్యూబ్ ఎలాగ సజెస్ట్ చేస్తూ ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మిగతా సంబంధించిన వీడియోలు కూడా మేము ఒకటి ఒకటి కామెంట్లకు సంబంధించింది వచ్చినవి వాటికి వీడియోలు చేయాలని ఉంటే నేను చేస్తాను, లేదంటే మీరు సెర్చ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఓం శాంతి. Thank you very much.